కుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలోని విజయ మాల్ గేట్ వద్ద గల రాజన్న భవన్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో మాజీ మంత్రి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు... అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ వారిచే మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది... ఈ రక్తదాన శిబిరంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు యువత అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు... అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు... ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు నెల్లూరు నగరంలో రాజన్న భువన్ వద్ద మాజీ మంత్రి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు... ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి యువతకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు... డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ మంచితనానికి మారుపేరని కొనియాడారు... ఎంతోమంది నిరుపేదలకి కరోనా టైంలో సహాయ సహకారాలు అందించారని, ఎంతోమంది కార్యకర్తలకి అండగా ఉండి ప్రతి ఒక్కరిని ఆదుకున్న వ్యక్తిగా ప్రజల హృదయాల్లో నిలిచారని, అటువంటి వ్యక్తి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు... పై కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు రఘు, 54వ డివిజన్ వైసీపీ పార్టీ వీర అభిమానులు డక్కా ప్రకాష్, దంతాల ప్రసాద్, షేక్ రఫీ, ఆవుల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మా నాయకుడైనటువంటి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారి మాజీ మంత్రి అయినటువంటి మా నాయకుడి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున కేక్ కట్ చేసి అభిమానుల మధ్యలో వేడుక జరుపుకోవటం జరిగింది. ఈ వేడుకకి అందరూ నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆయన అభిమానులందరూ హాజరవటం జరిగింది. అలాగే మా 8వ డివిజన్ నుంచి మా కార్యకర్తలు, మా నాయకులు కూడా హాజరవటం జరిగింది. ప్రతి సంవత్సరం ఆయన వేడుకల్ని మేము చాలా వేడుకగా జరుపుకుంటుంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఇక్కడి నుంచి మాది ప్రభుత్వం మీద పోరాటం దిశగా ఇది సూచికగా మేము అభివర్ణించుకుంటున్నాము. మేము నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాడతామని చెప్పి ఆయన బర్త్డే సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మా ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు, ఆశాజ్యోతి అనిల్ కుమార్ యాదవ్ గారు, మా అన్న అనిల్ అన్న, మా దైవం, మా బాస్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా అనిల్ అన్న నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలా, ఇంకా ఉన్నతమైన పదవుల్లో ఉండాలా, పేదవాడికి సహాయం చేసే నాయకుడు ఇంకా లక్షణ ఉన్నతమైన పదవులకు రావాలని చెప్పి ఈరోజు మాకు చాలా పండగ అయిన రోజు ఉగాది. ఇంకా ఒక వారం ఉన్నా కూడా ఈరోజు మాకు ఉగాది అయినా అంటే పండగ వాతావరణం ఇలా కనిపిస్తూ ఉంది రాజన్న భవనంలో. అనిల్ అన్న, నువ్వు నిండు నూరేళ్లు లక్షణంగా ఉండాలా, మాలాంటి పేదవాళ్ళకి ఎంతో మందికి సహాయం చేశావు. అందుకోసం ఈరోజు మీకు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేసి ఇంకా పేదలకి రక్తాన్ని లేని వాళ్ళకు కూడా ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనిల్ అన్న నిండు నూరేళ్లు లక్షణంగా ఉండాలా, ఇంకా ఉన్నతమైన పదవులకు ఎదగాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు అనిల్ అనుకుండాలని చెప్పి కోరుకుంటూ.
వర్ధిల్లాలి అనిల్ నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జగన్.